ఇక్కడ ఈ వెహికల్ ఎండ్ ఆఫ్ ఉందా సార్? నేను అక్కడ డ్రైవింగ్ సీట్లో కూర్చోమన్నప్పుడు ఈ ఎండ్ ఆఫ్ ఉంది కదా, ఈ ఎండ్ ఆఫ్లో చూసుకోవాలి. చూడండి, మిర్రర్ అనేది మనకు ఎక్స్ట్రా, ఓకేనా? ఈ ఎండ్ ఆఫ్ ఇక్కడ మనకు ఆ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పటి నుంచి ఇక్కడ మనకు కనబడదు. కనబడినప్పుడు ఏం చేయాలి? ఇక్కడ చూసుకోలేము కాబట్టి అక్కడ ఆ బానట్ చూసుకోమంటారు. ఆ పార్ట్ ఆఫ్ అంత దూరం నుంచి చూసినప్పుడు ఇక్కడ మీరు డ్రైవింగ్ సీట్లో కూర్చోపోండి, ఒకసారి చూడండి. నేను యాక్చువల్గా ఇక్కడ మీరు బయట నుంచి చూడండి, ఇక్కడ నేను స్ట్రేట్గా ఉన్నాను, ఇక్కడ నేను స్ట్రేట్గా ఉన్నాను, ఓకేనా? ఇక్కడ చూసుకోండి, డిస్టెన్స్ ఉంది. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇది ఎట్లా మీరు జడ్జిమెంట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రంట్, ఇక్కడ మీకు డిస్టెన్స్ తెలియదు కాబట్టి ఇక్కడ నుంచి మా లెగ్స్ కనబడాలి, ఇక్కడ ఈ లెగ్స్ కనబడాలి. మీకు కనబడితే సరిపోతుంది, కనబడనప్పుడు దగ్గరికి వెళ్ళిపోతున్నట్టు అర్థం. సో ఇది పాయింట్అవుట్ చేసుకోవాలి, లాంగ్లో చూసుకోవాలి. లాంగ్లో చూసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు. మెయిన్గా ఏంటంటే ఈ బానట్ కింది భాగంలోనే మనకి ఇక్కడ వీల్ ఉంటుంది. సో ఈ కింది భాగంలోనే వీల్ ఉంటుంది. సో దీని కింది భాగంలో ఈ సైడ్ పిల్లర్ దగ్గర ఉంటుంది అన్నట్టు కింది భాగంలో. సో ఇది కరెక్ట్ మనకు కనబడదు కాబట్టి ఆ పిల్లర్ని జడ్జిమెంట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ సైడ్ చూసుకోండి, స్ట్రైట్గా ఉంటాను, ఓకేనా? ఇప్పుడు చూడండి, డిస్టెన్స్ ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే ఇంత దూరంలో చూసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది అన్నట్టు. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, ఈ పర్సన్ ఇక్కడ ఈ పార్ట్ ఉంది కదా, ఇక్కడ వరకు కనబడాలి. సో దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడు చూడండి కనబడదు, లెగ్స్ కనబడవు. సో డిస్టెన్స్ ఇప్పుడు కనబడుతుంది. సో అందుకనే నేనేమంటున్నా అంటే మీరు చూసే వేలో అంత దూరంలో లాంగ్లో చూసుకోవాలి, లాంగ్లో చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. డౌట్స్ ఉన్నాయా సార్?
అంతేనండి.
మెయిన్ ఈ మిర్రర్ అనేది ఇక్కడ మీరు కూర్చున్నప్పుడు చూస్తే ఈ బ్యాక్ సైడ్ కనబడుతుంది, వెహికల్ ఎండ్ ఆఫ్ మొత్తం కనబడుతుంది. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఈ బ్యాక్ ఎట్లా ఉన్నదో ఈ ఫ్రంట్ సైడ్ కూడా అలాగే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎలాగ ఉంటుందో ఫ్రంట్ కూడా అలాగే ఉంటుంది. ఈ మిర్రర్ ఎక్స్ట్రా చూడండి క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే మనం టూ వీలర్ కన్నా జనరల్గా మనం ముందు వెళ్తాము, ఎంత దూరమైనా వెళ్ళేటప్పుడు వెనక పక్క చూసుకోవడానికి ఈ మిర్రర్ అన్నట్టు. మిర్రర్ అప్పుడప్పుడు చూసుకోమని ఎందుకు అంటానంటే జడ్జిమెంట్ ఫ్రంట్కి ఏమైనా అర్థం కానప్పుడు మిర్రర్లో చూస్తే డిస్టెన్స్ ఉంది, ఆ డైనమోలో మనం ఏంటంటే కాన్ఫిడెంట్ ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతాం అన్నట్టు, అట్లా ఉంటుంది అన్నట్టు.
ఇట్లా ఇట్లా వెళ్తుంటాం కదా, ఇప్పుడు డివైడర్ ఆన్ the road వెళ్తూ ఉంటది.
అవును. అవును.
ఒక్కొక్కసారి ఏంటంటే డివైడర్కి ఒక 1 ఫీట్లో ఉంటాం.
అవును.
రన్నింగ్లో వెళ్ళేటప్పుడు అది కొంచెం ఇట్లా అన్నా 2 ఫీట్స్కి వెళ్తున్నాం.
యాక్చువల్ ఏంటంటే మనం ఉన్న స్పీడ్ని బట్టి ఇప్పుడు ఇంత స్లోగా ఉన్నాం, స్లోగా ఉన్నప్పుడు ఎక్కువ టర్న్ చేయాలని చెప్తున్నాను. సో రన్నింగ్ లేని కొద్దిగా టర్న్ చేసిన ఆ ఉన్న వీల్ స్పీడ్ అనేది టర్న్ అయ్యి వెళ్ళిపోతూనే ఉంటుంది కదా ఫాస్ట్గా.
స్లోగా.
అందుకనేది టర్న్ చేసేటప్పుడు మీకు ఎంత అవసరమో అంతవరకే టర్న్ చేయండి అని చెప్తూ ఉన్నాను.
ఓకే.
జనరల్గా హాఫ్ సెంటీమీటరా, 2 సెంటీమీటర్సా, 2 డిగ్రీసా, 3 డిగ్రీస్ అనేది అక్కడ రోడ్డు సిచ్యువేషన్ బట్టి ఉన్న స్పీడ్ లిమిట్ని బట్టి మనం టర్న్ చేయాలి, ఓకేనా?
ఓకే.